Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో రాగి తోప ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా బెల్లాన్ని తురుముకోవాలి. ఇలా బెల్లాన్ని తురుము తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లం తురుముని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బెల్లం తురుము తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. ఒక గిన్నెలోకి వడకట్టును పెట్టుకొని బెల్లం నీళ్ళని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న బెల్లం నీళ్ళని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత నెయ్యి వేడెక్కాక మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు రాగి పిండిని తీసుకోవాలి. వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా రాగి పిండిని వేయించుకున్నాక బెల్లం నీళ్ళని వేసుకుంటూ కలుపుకోవాలి.
రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొంచెం పిండిని తీసుకొని చేతికి అంటుకోకుండా ఉండ చుడితే ఉండ అవ్వాలి. ఇలా ఉండగానే ఇలా ఉండ అయితే రాగి తోప అనేది రెడీ అయిపోయిందండి. లేదా ప్యాన్ నుంచి రాగి తోప ఇలా సెపరేట్ అయితే రాగి తోప అనేది రెడీ అయిపోయినట్టండి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన రాగి తోప రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన రాగి తోప అనేది రెడీ అయిపోయిందండి. ఈ రాగి తోప రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.